హలో అండి, పిండి వడియాలు నిన్న నిన్న పెట్టాను కదండి, ఆ వడియాల పులుసు పెడుతున్నాను. ఎండ్రాయిలోని పిండి వడియాల పులుసు ఎలా చేస్తానో చూపిస్తాను. అయితే వడియాలు అయితే ముందుగా వేపుకోవాలండి. వేయించుకున్న తర్వాత పులుసు పెట్టుకోవాలి. వడియాలు అయితే వేగిపోయినాయండి, మరీ ఎక్కువగా వేపకూడదు, మాడిపోతాయి. వీటిని పక్కకు తీసుకుందాం. ఇందులోనే ఎండ్రాయిలు కూడా వేపేసుకుందామండి. ఎండ్రాయిలు స్లోగా వేయించుకోవాలండి. ఎండ్రాయిలు అయితే వేగిపోయినాయండి, ఇవి కూడా పక్కకు తీసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేపేసుకుందామండి. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. పసుపు వేసి మగ్గించుకున్నాను. ఇందులో కారం కూడా వేసుకుందాం. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. చింతపండు పులుసు కూడా వేసుకుందామండి. పులుసు కదండి, చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. చిన్నది, బాగా చిన్నది. పులుసు అయితే మరుగుతుందండి. మరిగేటప్పుడు వేసుకోవాలి ఎండ్రాయిలోని వడియాలు కూడా. బాగా మరిగించుకుందామండి ఇది. ఇందులో కాస్త ఉప్పు కూడా పడుతుంది ఇంకానే. పులుసు అయితే రెడీ అయిపోయిందండి, చక్కగా వస్తుంది. అంతేనండి, బాయ్ అండి.